శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మకర రాశి వారికి జూలై మాసంలో ఎలా ఉండబోతుంది, వారి స్థితిగతులు ఎలా ఉంటాయి, వ్యాపార అభివృద్ధి జరుగుతుందా జరగదా, వివాహాలు జరుగుతాయా లేదా, పూర్తిగా సంపూర్ణంగా వారి ఈ మాసంలో ఎలా ఉంటుంది, దాన్ని నేను అంచనా వేసి చెప్తున్నానండి. ఈ మకర రాశి అధిపతి వచ్చేసి శని భగవానుడు. ఇతడికి రెండు రాశులు ఉంటాయి. ఒకటి kumbharasi ఉంటుంది, రెండవది మకర రాశి ఉంటాయి. ఈ రెండు సక్షేత్రాలే అతనికి. ఈ మకర రాశి వారికి ఎలా ఉంటుందంటే, తను పట్టు పట్టిండంటే వదిలే కొచ్చనే లేదు. మకర రాశిలో కనుక కుజుడు ఉండంటే అతను ఉన్నత స్థాయికి చేరుతాడు, ఉచ్చస్థానాన్ని పొందుతాడు. ఇకపోతే ఈ అధిపతి శని తులారాశిలో ఉన్నాడు అనుకోండి, ఎవరి జాతకంలోనైనా కానీ వారికి శని ఉచ్చస్థానాన్ని పొంది అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈరోజు జూలై మాసంలో ఈ యొక్క వారికి ఎలా ఉంటుంది అని చెప్తున్నాను. ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలు కలుపుకుంటే మకర రాశిలోకి వస్తుంది. ఈ ఉత్తరాషాఢ మూడు పాదాల వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. డిస్ప్లేలో ఉంది చూసుకోండి. మీ దశ ఎక్కడో ఉందో మీరు ఒకసారి అంచనా వేసుకోండి. శ్రవణ నక్షత్రం నాలుగు పాదాల వారు, వీరికి చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. ఇంకా మూడు మూడు దశలు ఉంటాయి, సమయం లేక చెప్పట్లేదు. ధనిష్ట రెండు పాదాలు కుజమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు, రాహు పద్దెనిమిది, శని పంతొమ్మిది, గురువు పదహారు, బుధుడు పదిహేడు. పదే పదే ఈ దశలు చెప్తూ ఉంటాను. ఎందుకు చెప్తుంటారంటే అది దీర్ఘకాలికంగా లాభం చేకూరుతుంది కాబట్టి. ఇకపోతే వీరికి రెండో వెంట శని ఉన్నాడు వీరికి, కాబట్టి వీరికి శని నడుస్తున్నట్టే శని వల్ల ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కుంభరాశిలో శని ఉన్నాడు కాబట్టి బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. చాలా అంటే చాలా. ఇంతకుముందు జన్మంలో ఉండేది, ఇప్పుడు అతను కుంభరాశిలోకి వచ్చాడు కాబట్టి ఈ మకర రాశి వారికి శని ఖచ్చితంగా ఉంటుంది. దానివల్ల ఇబ్బందిదాయకంగా అవుతూ ఉంటుంది. మూడో విషయం ఏమిటంటే, మూడో వెంట రాహు ఉన్నాడు. మూడో వెంట రాహు మంచి ఫలితాలను ఇస్తాడు. మీరు ఇది జరుగుతుందా లేదా అన్న పని జరిపిస్తాడు, ఇది జరుగుతుందన్న పనిని ఆపేస్తాడు. రాహు యొక్క లక్షణం ఏంటంటే మాయావి. తను వద్దన్న పని కావాలంటాడు, కావాలన్న పని వద్దంటాడు. ఏది ఏమైనప్పటికీ ఈ మకర రాశి వారికి రాహు వల్ల లాభం చేకూరనుంది. మీరు షేర్ మార్కెట్ బిజినెస్లో ఎప్పుడో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు రొట్టింతలు అవుతాయి, మూడింతలు అవుతాయి. వ్యాపారం కూడా కుంటుపడిపోతుంది అనుకున్న వ్యాపారం మళ్ళీ పైకి వస్తూ ఉంటుంది.
తర్వాత మీరు విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం కనుక చేస్తే ఈ మాసంలో మీకు రాహు వల్ల, శని వల్ల, ఎందుకు చెప్తున్నానంటే శని ఉన్నా కానీ శని వల్ల ఏం జరుగుతుందంటే స్థానచలనం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి వేరే కాడికి పంపిస్తాడు, ఒక ఒక దిక్కుగా ఉండనివ్వడు, అటు ఇటు తిప్పుతూ ఉంటాడు, తిప్పులాట చేస్తూ ఉంటాడు. ఇదే అదనుగా కనుక మీరు విదేశాల ప్రయత్నాలు కనుక ఏర్పాటు చేశారనుకోండి, మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళిపోతారు. ఇక గురువు ఐదో ఇంట ఉన్నాడు. ఈ గురువు వల్ల శుభకార్యాలు, వివాహాలు, తర్వాత నూతన గృహాలు, ఏదైనా స్థల విక్రయాలు, నూతన వ్యాపారాలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు ఈ మాసంలో. కాకపోతే ఈ జూలై మాసంలో ముహూర్తాలు లేవు, మీరు ఆగస్టు వరకు వేచి చూడవలసిందే. చదువుకునే విద్యార్థులకు సూచిస్తున్నాను, మీరు పడ్డ శ్రమ మీకు ఫలితం వస్తుంది. నూతనంగా ఏదైనా సబ్జెక్టు కానీ, నూతనంగా ఏదైనా మీరు విద్య కానీ నేర్చుకోవాలనుకుంటే మంచి ప్రయత్నం చక్కగా ఫలిస్తుంది. వివాహం కాని యువతి యువకులకు మీరు వివాహ ప్రయత్నాలు ముహూర్తాలు లేవని ఆపవద్దు. మీ ప్రయత్నపూర్వకంగా పని జరుగుతుంది. ఇప్పుడు మనం కుదుర్చుకుంటే కానీ మనం ఆగస్టులో కానీ లేకుంటే నవంబర్లో కానీ వివాహం చేసుకోవచ్చు. తర్వాత ఆరోగ్య విషయంలో శని ఉన్నా కానీ గురువు ఐదో ఇంట ఉన్నాడు కాబట్టి మీకు మంచి ఫలితాలే ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఉంటే తొలగిపోతాయి. ఇంటికి పెద్దగా ఉన్న మకర రాశి వారు ఎవరైనా కానీ వారి సంతానం పెద్ద కొడుకు ఎవరైతే ఉంటారో వారి ద్వారా కానీ చిన్న కొడుకు ద్వారా కానీ ఆదాయాన్ని సమకూర్చిన అవకాశాలు ఉన్నాయి. ఇంటిలో ఒక సహృద్భావ వాతావరణాన్ని ఏర్పరచుకొని ఆనందంగా ఉంటారు. శని ఇబ్బంది పెట్టినా కానీ గురువు ఐదో ఇంట ఉన్నాడు, మూడో ఇంట రాహు ఉన్నాడు కాబట్టి మీకు అద్భుతమైన ఫలితాలు. ఇక ఆరో ఇంట శని భగవాన్ ఉన్నాడు. ఈ ఆరో ఇంట శని భగవాన్ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? శత్రువుల నుంచి మీకు ఏదైనా భయాలు కానీ, శత్రువుల నుంచి మీకు ఏదైనా ఆపదలు కానీ ఉంటే అన్నీ తొలగిపోతాయి, సమూలంగా తొలగిపోతాయి. మీకు రావాల్సిన బాకీలు ఈ రవి ఆరో ఇంటి నుండి ఉన్న కారణం చేత మీకు ఖచ్చితంగా వసూళ్ళు అవుతాయి. ఇంకొక విషయం ఏమిటంటే రవి ఆరో ఇంట ఉన్నప్పుడు శత్రువుల నుంచి భయాలు తొలగిపోవడము, దాంతోపాటు ఆరోగ్యం కూడా కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే రవి ఆరోగ్య ప్రదాత కాబట్టి మీకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. తొమ్మిదో ఇంట కేతు ఉన్నాడు. తొమ్మిదో ఇంట కేతు అంత పెద్దగా మానసిక ఇబ్బందులకు గురి చేయకున్నా కానీ కొద్ది ఇబ్బందిదాయకంగానే ఉంటుంది. ఇది స్థూలంగా చెప్పాలంటే మకర రాశి వారికి ఈ మాసంలో బాగా ఉన్నదని చెప్పవచ్చును. నూటికి నూరు శాతం వీరికి ఆర్థికంగా కానీ లేదా ఇంకా ఏదైనా మానసికంగా కానీ మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఈరోజు జాతక విశ్లేషణలో ఎవరికైనా కానీ పెళ్ళిళ్ళు కావట్లేదు, లేదా ఏదైనా గ్రహం అది గృహం కట్టి ఆగిపోయింది, నేను గృహం కట్టలేకపోతున్నాను అని మీరు బాధపడుతుంటే మాత్రం దానికి జాతకమే కారణం. గోచార రీత్యా జరిగే సంఘటనలన్నీ కూడా ఒక సంవత్సర కాలంలోనే చేస్తారు, కానీ అది జీవితకాలాన్ని మాత్రం విశ్లేషించదు. ఎవరికైనా కానీ నాలుగవ ఇల్లు అది గృహస్థానం అంటారు, దాన్ని మాతృస్థానం అంటారు, దాన్ని విద్యాస్థానం అంటారు. ఆ స్థానములో కనుక మంచి గ్రహాలుండి ఆ దశ కనుక నడిచేది ఉంటే మీకు తప్పనిసరిగా గృహాలు ఆ దశలోనే జరుగుతూ ఉంటాయి.
చాలామందికి ఎడ్యుకేషన్ విషయంలో కూడా వారి కనుక ఆ దశ మంచి దశ ఉండేది ఉంటే ఆ దశలోనే అన్ని ఎగ్జామ్స్ అన్నీ పరిపూర్ణంగా పూర్తవుతాయి. కాబట్టి ఈ ఇల్లు కట్టేవారు కానీ, లేదా ఏదైనా చదువు ఒక కొత్త చదువును చదువుకోవాలనుకున్నా కానీ, ఏ చదువు చదువుకోవాలనుకున్నా కానీ jatakam నాలుగో ఇల్లు సూచిస్తుంది. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఇది చెయ్యాలా వద్దా అని చాలామంది నన్ను అడుగుతున్నారు. నేను ఎంబీఏ చేస్తే బాగుంటుందా, నేను ఇంజనీరింగ్ చేస్తే బాగుంటుందా, లేకపోతే నేను డాక్టర్ చేస్తే బాగుంటుందా అని చాలామంది వాళ్ళు అడుగుతున్నారు. దానికి సూచనప్రాయంగా నేను చెప్పేది ఏమిటంటే, మీకు ఏది చదవాలన్నది jatakam చూపెడుతుంది, ఆ గ్రహం చూపెడుతుంది, మీకు మంచి సహకారాన్ని అందిస్తుంది. ఇదే చెయ్యాలని నేను చెప్పట్లేదు, కానీ నేను నేను పరిశీలిస్తే వందల జాతకాలు పరిశీలించినప్పుడు, వందల మంది వృత్తిని పరిశీలించినప్పుడు వారికి అనుకూలమైన గ్రహం ఉన్నదే చదివారు, దానిలోనే ఉత్తీర్ణత పొందారు. లేకపోతే ఏం జరుగుతుందనంటే ఏదో చదువుతారు అంతవరకే, కానీ దానివల్ల అతని జీవితానికి ఉపయోగం ఉండదు. కాబట్టి జాతక పరిశీలన ద్వారా ఈ విద్య విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవచ్చును. కొంతమందికి మ్యాథ్స్ రాదు, కొంతమందికి సైన్స్ అంటే ఇష్టం. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ తల్లిదండ్రులు నువ్వు మ్యాథ్స్ తీసుకోమంటారు, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అతనికి అనుకూలమా కాదా తెలుసుకోవాలంటే జాతకాన్ని పరిశీలించవలసిన విషయం ఎంతైనా ఉంది. ఇది మొత్తానికి మకర రాశి వారికి ఈ మాసంలో ఉండే విషయాలండి. సర్వే జనా సుఖినో భవంతు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, మీ prakashgurru astronumerology.